కరీంనగర్లో మా ఫ్రెండ్స్ మొన్న ఇంటికి పోయినరు, ఎక్కడ చూసినా నీ ఫోటోనే కనిపిస్తుంది, కరీంనగర్ మొత్తం మీ హోర్డింగ్లే ఉన్నాయి, అసలు మీరు సినిమా చేసినారా వెబ్ సిరీస్ చేసినా ఇన్ని ప్రమోషన్లు చేస్తున్నారు అంటున్నారు అందరూ.
కానీ పడ్డ కష్టానికి ఆర్టిస్టులకి ఏం కావాలి, మన ఎక్కడైనా తెరల మీద ఫోటోలు కావాలి, లేకపోతే ఏదైనా కనబడితే ఫోటోలు కావాలి, గుర్తింపు రావాలని చెప్పి కోరుకుంటారు. ఆ
ఇప్పటికీ మన ఊరు పేపర్రా మన ఫోటో వస్తే అది వేరే లెక్క ఉంటుంది.
అది హ్యాపీనెస్సే వేరు. అది
నువ్వు ఎంత సినిమాలో రా, ఎంత టీవీలో రా, మళ్ళీ మన ఊరు మన డిస్టిక్ దాంట్లో ఒకటి ఫోటో పడితే
చిన్న క్లిప్ పడ్డ
కిక్కిస్తుంది.
అది అబ్బా అనిపిస్తుంది.
అది. సో అట్లా మార్కెటింగ్ టీం కూడా మంచి సపోర్ట్ చేసి ప్రమోషన్లు అయితే నిజంగా సినిమా మేము ఒక పెద్ద సినిమా చేస్తే ఎలాంటి వైబ్ ఉంటుందో అట్లయితుంది వైబ్ అందరూ అదే.
ఇప్పుడు ప్రపంచంలో పెద్ద పెద్ద ప్రశంసలు వస్తాయి. ఊళ్ళో ఒక్కళ్ళు కలిసి ఏమై తాత మంచి సినిమా తీసిన వాట దగ్గరే అది ఆ కిక్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అది
మోతేవారి అంతే ఇక
అంతే.
అంతే.
చెప్పుకోనికి ఓ మోతేవారి మంచిగా ఉన్నది ముచ్చట. ఎఫ్ఐఆర్ లేదు కానీ ఫిఆర్ బాగున్నది. ఎవరినైనా ప్లీజ్ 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 అని పని కానిచ్చినాం. అట్లనే మన ఎవరు తరుణ్ అన్న కూడా వచ్చిండు, మంచిగా సపోర్టింగ్ చేసిండు.
అవును,
ఆనందం దేవరంకొండ అన్న కూడా వచ్చిండు, మంచిగానే సపోర్టింగ్ చేసిండు. నేను అనిల్తోని, అనిల్ డైరెక్టర్ కూడా వచ్చిండు, నేమ్ ఫీలింగ్తో వచ్చిందా?
ఏదన్నా అనిల్ రావిపూడి ప్రోగ్రామ్ పోయినప్పుడు ఆయన కూడా సపోర్ట్
అనిల్ రావిపూడి అన్న మనం అది ప్రోగ్రామ్కి వెళ్ళినాము,
ఆహా,
చేసిండు.
డ్రామా జూనియర్ పోయినప్పుడు.
ఏమో నీ పేరు అనిల్ నా పేరు అనిల్ అని అట్లా
అట్లే
మజాక్ చేస్తున్నా.
వాళ్ళ దానికి మనం ఒక దానికి ప్రమోషన్ చేసినాం అన్న, సరిలేరు నీకెవ్వరు దానికి వాళ్ళ సెట్కి పోయినాం మనం.
అవును,
ఆహా.
సెట్కి పోయి సరిలేరు నీకెవ్వరు ఎట్లా జరుగుతుంది షూటు అది ఒక ప్రమోషన్ వీడియో చేసి గంగావతో చిట్ చాట్ చేయించినాం. అట్లా కొంచెము రాపో ఉంది. దాంతోనే అన్నకు కూడా
అంటే మనం మంచి డ్రామా జూనియర్కి వెళ్ళిన తర్వాత అన్న ఒక చిన్న రీల్ చేస్తామన్నా, ఉష్కే ఉడికిచ్చుడే అని చెప్పేసి ఒక రీల్ చేస్తామంటే వచ్చిండు, మీరు మంచిగా ఎదగాలి అది ఇది అని చెప్పేసి మంచి మాటలు చెప్పిర్రు ఆయన. చాలా హ్యాపీ అనిపించింది.
షాక్ అయ్యిండు.
పెద్ద డైరెక్టర్
మీరు చేసేది నాకు సినిమా లెక్క కొడతలేదు, ఈడివో లెక్క కొడతలేదు, ఒక తపస్సు లెక్క ఉన్నది మీకు.
అన్న.